రాష్ట్ర కార్మిక గనుల శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి మొదటిసారిగా రామగుండం నియోజకవర్గంకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మాల సంఘం నాయకులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. ఈ మేరకు గోదావరి బ్రిడ్జి వద్ద మంత్రికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అభిమానులు శాల్వాతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. పార్టీ శ్రేణులతో కలిసి ఖని మున్సిపల్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకుని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పార్టీ శ్రేణులు మాల సంఘం నాయకులతో కలిసి ర్యాలీగా బయలుదేరి ఆర్కే గార్డెన్ కు చేరుకున్నారు. ఆర్కే గార్డెన్స్ కాంగ్రెస్ పార్టీ అన్ని యూనియన్ల మాల సంఘం నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సన్మానంలో పాల్గొన్నారు.
D J King Taj, D J King Taj, D J King Taj, D J King Taj.
యువతరాన్ని వెంటేసుకొని వంశాల కదలెనురా. జై జై.